ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మరి సేద్యపు కోడలు అని చెప్పారు. ఫ్రెండ్స్, అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు దూడలే అని చెప్పుకోవచ్చు. చూద్దాం వీటి రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏం చెప్తున్నారు దూడల రేటు? ఫ్రెండ్స్, మరి ప్రైస్ వచ్చేసి 1,60,000, 1,60,000 చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉన్నానా? రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయా? మరి సేద్యపు కోడలు ఏమైనా బేడలు ఏమైనా వేసిండ్రా? సేద్యపు కోడలే. బేడలు ఏమైనా లైట్గా ఏమైనా లేదా? ఫ్రెండ్స్, మరి మంచి వ్యవసాయం చేసే కోడలు అని చెప్పారు. ఏమైనా బెదిరిస్తుందా ఇది ఏమన్నా? రెండేమన్నా? రెండేమన్నా? అదే ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉంది కదా. మరి 1.60 అంటే 1.40 పైన, 50 పైన వచ్చు? 40 పైన. ఇంకా మీ నెంబర్ చెప్పు.
75.
75.
69.
69.
75.
75.
0627.
0627, రైట్. ఎక్కడ మీ ఊరు?
మాది ఆలివి.
ఆ?
ఆలివి, ఆలివి.
ఆలివే. మండలము?
కౌతాళం.
కౌతాళం మండలం, కర్నూలు జిల్లా. రైట్. ప్లస్ మీరు ఈ విధంగా ఉన్నాయి కదా డీటెయిల్స్ అయితే. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. Thanks for watching Gana Farmer Creations videos. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you.
రెండేళ్ళు బేరకంటాను కొట్టుడు.